AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
కోటనందూరులో ఘనంగా మెగా పేరెంట్స్ డే వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరులో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మెగా పేరెంట్స్ డే వేడుకలు ఘనంగా జరిగినవి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఎంసి కమిటీ చైర్మన్ చందక శ్రీను, ప్రధానోపాధ్యాయుడు హెచ్కేఎస్ఎస్ అప్పారావు ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ వేడుకలు ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ పోతుల సూరిబాబు, ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వెలగ వెంకటకృష్ణారావు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి సామినీడు కృష్ణార్జునుడు, జనసేన నాయకుడు పెన్నుముచ్చు ప్రవీణ్లు హాజరయ్యారు. వందే మాతరం గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం ద్వారా విద్యార్థుల భవిష్యత్తుకు మంచి ప్రణాళిక వేసుకోవడానికి అవకాశం ఉంటుందని అన్నారు. సోషల్ మీడియా, నూతన టెక్నాలజీని జోడించి మంచి విద్యా విధానం అభివృద్ధి చెందిన ఈ రోజులలో మంచి నైపుణ్యాభివృద్ధితో కూడిన విద్యా విధానం తీసుకురావాలన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో అర్హత లేని ఉపాధ్యాయుల విద్య కన్నా ప్రభుత్వ పాఠశాలల్లో అర్హత కలిగిన ఉపాధ్యాయుల విద్యా బోధన గొప్పదని, పిల్లలకు కావలసిన కార్పొరేట్ స్థాయిని మించి అన్ని వసతులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయని అన్నారు. గత విద్యా సంవత్సరంలో 10వ తరగతి ఫలితాల్లో మండల స్థాయి ర్యాంకులు సాధించిన లంకా పూర్ణిమ, మరొక విద్యార్థినికి షైనింగ్ స్టార్ అవార్డులు రావడం, ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించడం గొప్ప పరిణామాలను వీరికి జ్ఞాపికలు, నగదు బహుమతులు అందజేసి సత్కరించారు. అనంతరం విద్యార్థులచే తల్లిదండ్రులకు పాదాభివందనం చేయించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, రాజకీయ ప్రముఖుల పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బోడపాటి సత్యనారాయణ, పంపనబోయిన శివన్నారాయణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, అంకారెడ్డి వెంకటరమణ, జనసేన నాయకుడు Allu Rajababu, Kaditi Nookaraju, N John Victor, N Peda Satyanarayana, Pampanaboina Lovaraju, Palla Ramakrishna, B Victoria Rani, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మన కోటనందూరు హై స్కూల్లో తల్లిదండ్రుల పేరెంట్స్ మీటింగు జరిగింది. కాబట్టి ఈ కోటనందూరు చైర్మన్ గారు, హెచ్ఎం గారు మా కోటనందూరు పెద్దలందరినీ ఆహ్వానించారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది. మన ప్రభుత్వం చేసే కార్యక్రమంలో ఉత్తమమైన కార్యక్రమంగా మేము అభినందిస్తున్నాం. కాబట్టి మన ఈ స్కూలు డెవలప్మెంట్ అయితే ఇవన్నీ కూడా చైర్మన్ గారు, హెచ్ఎం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ, తల్లిదండ్రులు పిల్లలు పంపించడం కానీ, తల్లికి వందనం కార్యక్రమం కూడా ప్రతి పిల్లకు కూడా ఎంతమంది అయితే తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారో అంతమంది కూడా డబ్బులు వేయడం జరిగింది. కాబట్టి మన ప్రైవేట్ స్కూలు దాటిగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా ఎంతో చక్కగా పిల్లల్ని తీర్చిదిద్ది యూనిఫారం కానీ, బ్యాగ్స్ కానీ, బూట్లు కానీ మన కాన్వెంట్ కంట చాలా ఉత్తమమైనదిగా అభినందిస్తున్నాం. కాబట్టి ఇంకా వచ్చే ఏడాదికి ఇంకా డెవలప్మెంట్ చేస్తారని కోరుకుంటున్నాం. మన ప్రభుత్వం అనే సంక్షేమ పథకాలు కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం మీద ఇంకా డెవలప్మెంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కలిసి మన ఆంధ్ర రాష్ట్రంలో మంచి నాయకత్వ పటిమ ఉన్నటువంటి మన నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి ఇచ్చి ఎంతో చక్కగా సేవ చేసే భాగ్యం ఆయనకి కల్పించారు. ఆ సేవలో భాగ్యంగా ఈరోజు ఈ సంవత్సరం విద్యా సంవత్సరం స్టార్టింగ్ నుంచి మన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో కొత్త ప్రణాళికలు రచించి ఎంతో మోడల్గా, ఎంతో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ప్రతి కార్యక్రమం చేస్తూ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా రిజల్ట్ కూడా రాబట్టుకుంటూ లాస్ట్ ఇయర్ మన కోటనందూరు మండలంలో కోటనందూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో అన్ని స్కూల్స్ కంటే కూడా మండలంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచే ప్రతిభ కనపరిచినట్టుగా ఇద్దరు అమ్మాయిలకి ఎంతో గొప్పగా మార్కులు అందరికంటే మండలంలో అందరికంటే కూడా చాలా ఎక్కువ మార్కులు సాధించారు. అలాగే ఈ స్కూలు జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఎంతో మంచి పేరు తీసుకొచ్చారు. ముందుగా వారిద్దరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను, నా యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటాను. తర్వాత ఈరోజు mega parents day teachers and parents and childrens ముగ్గురిని కూడా అనుసంధానం చేస్తూ మన రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది తల్లిదండ్రులతో ఎంతో గొప్పగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన నారా లోకేష్ గారు, మన నాయకుడు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు ఆదేశాల మేరకు మన కోటనందూరు మండలంలో కూడా మండల నాయకులు గాడి రాజుబాబు గారు, అలాగే పోతల సూరిబాబు గారు, అలాగే గ్రామ నాయకులు కూడా మొత్తం అందరూ కూడా మండలంలో ఉన్న నాయకులందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ హై స్కూల్కి వచ్చి కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్సు ఎట్లా బోధిస్తున్నారు, పిల్లల్ని ఎలా తీర్చిదిద్దుతున్నారు, ప్రతి పేరెంట్ కూడా దగ్గరుండి ప్రతిదీ కూడా తెలుసుకొని అలాగే ఇంటరాక్ట్ అయ్యి మంచి చెడ్డలు మాట్లాడుకొని స్కూల్లో మంచి ఏం జరుగుతుంది, ఏదైనా పిల్లలు ఇబ్బంది పడుతున్నారా, అసలు మధ్యాహ్న భోజన పథకం ఎలా ఉంది, అలాగే తల్లికి వందనం కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా పడిందా లేదా, అందరికీ ఉపయోగపడిందా లేదా, అలాగే ప్రైవేట్ స్కూల్ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్లో మంచి ఫ్యాకల్టీ ఇచ్చి ఇవాళ ఉపాధ్యాయులందరూ కూడా మంచి ఉత్తీర్ణులు తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా మంచి దయనీయమైన స్థితిలోంచి మంచి గొప్ప స్థితికి తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా పేరెంట్స్కి వివరించి మోటివేట్ చేసి పేరెంట్స్లో కూడా ఎంతో సంతోషంగా అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా ఏకకంఠంతో ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని నినదించి చక్కగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది. కమిటీ సభ్యులు, కమిటీ చైర్మన్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా పిల్లలకి నా ఆశీస్సులు. అలాగే మన పాఠశాల పిల్లల తల్లిదండ్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే మన హెచ్ఎం గారికి, అలాగే స్టాఫ్ అండ్ టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు. అలాగే మా కమిటీ ఎస్ఎంసి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు జరిగిన మెగా పేరెంట్స్ డేకి మా స్కూల్లో జరిపినందుకు ప్రత్యేకంగా వచ్చిన మండల టీడీపీ అధ్యక్షులు మన పోతల సూరిబాబు గారికి, అలాగే హాస్పిటల్ కమిటీ చైర్మన్ ఎలగా వెంకటకృష్ణారావు గారికి, అలాగే మన ఎల్ఎస్ఎన్ మూర్తి
శివనారాయణ గారు, బీసీసీఎల్
పంపరమోని మండల బీసీసీఎల్ అధ్యక్షులు పంపరమోని శివనారాయణ గారికి, అలాగే సీనియర్ నాయకులు బోడపాటి సత్యనారాయణ గారికి, అలాగే మన సీనియర్ నాయకులు పల్లా రామ్ డాక్టర్ గారికి, మొత్తం వచ్చిన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పరమోని రాముడు గారు,
నా అందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రెస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరీ ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు
మరీ ముఖ్యంగా మా ప్రధానోపాధ్యాయులు గారు ఈ సంవత్సరం వచ్చారు, మాకు అన్నీ సహకరించి పిల్లలందరినీ ఒక లెక్కలో తీర్చిదిద్ది మాకు లాస్ట్ టైం మండల ఫస్ట్ సెకండ్ మాకే వచ్చింది 10th class.
ఎంతో సహకరించి 10th క్లాస్లో
అలాగే మాకు వచ్చే నెక్స్ట్ ఇయర్ కూడా ఈ సంవత్సరం కూడా మాకు ఫస్ట్ క్లాస్ వచ్చేలాగా మాస్టర్ కృషి చేయాలని సెలవు తీసుకుంటున్నాం.
ఈ సంవత్సరం 10th class అందరినీ ఫస్ట్ క్లాస్లో కృషి చేస్తారని మాట ఇచ్చారు.
ఓకే.
సభాయ నమః. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగు మా పాఠశాలలో ఈ విద్యా సంవత్సరంలో మించుమించుగా 343 మంది విద్యార్థులు చదువుతున్నారు. అలాగే మా పాఠశాల గత 10వ తరగతి ఫలితాల్లో 70% సాధించింది. అలాగే మా పాఠశాల విద్యార్థులిద్దరూ షైనీ అవార్డ్స్ పొంది ఉన్నారు. అలాగే ముగ్గురు విద్యార్థులు national mean merit scholarship పొంది ఉన్నారు. అలాగే మా పాఠశాలలో IFP panels, Atal tinkering labs, PM Shri ఇలాంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా అత్యున్నత విద్య అందిస్తాము. అలాగే మా పాఠశాలకి అనుక్షణము దాతలు సహకారం అందించే దాత ఈ కృష్ణారావు గారికి చాలా రుణపడి ఉంటాము మా పాఠశాల తరపున. ఆయన మొన్న యోగా డే రోజున మా పాఠశాలకి 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ని బహుకరించారు. ఇంకా మా పాఠశాలలో అక్కడ డిస్మాంట్లింగ్ చేయవలసిన భవనాలు ఉన్నాయి. అవి అయ్యాక మాకు ప్రహారీ గోడ ఒకటి చాలా అవసరమై ఉన్నది. ఈ కార్యక్రమాలు మీరు
కస్తూరిబా హాస్టల్ రెడీ.
ఆగస్టు నెల నుంచి కస్తూరిబా హాస్టల్ ఒకటి 200 మంది బాలికలకు వసతి కల్పించడానికి అత్యున్నతమైన హాస్టల్ ఉన్నది. కావున మీ పెద్దలందరూ మమ్మల్ని దీవించి ఈ కార్యక్రమాలని జయప్రదం చేయాలి. అలాగే ఈ తల్లిదండ్రుల విద్యార్థుల సమావేశం గతంలో చాలాసార్లు జరిగింది. ఈసార్లు ఆ కార్యక్రమాలన్నిటికన్నా భిన్నమైన విషయం ఏంటంటే ఇందులో ప్రతి వాళ్ళని, ప్రతి పేరెంట్కి స్కూల్లో ఏం జరుగుతుంది, అలాగే ఒక విట్నెస్ని పెట్టి అసలు ఈ కార్యక్రమాలు ఈ స్కూల్లో ఏం జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా రకరకాల కార్యక్రమాలు ఇందులో ఇంక్లూడ్ చేసి ఒక యాప్ ద్వారా మొత్తం ఈ కార్యక్రమాన్ని అంతా చేసేటట్టుగా మన విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రూపించారు. ఈ కార్యక్రమం గురించి 2 నెలల నుంచి మాకు కమిషనర్ గారు, ఆర్జేడీ గారు, డిఈఓ గారు, ఇక్కడ స్థానిక ఎంఈఓలు, ఎంఆర్సీ సిబ్బంది, మా పాఠశాల సిబ్బంది వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని జయప్రదం చేస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తరపున నారా లోకేష్ గారు, మన యనమల రామకృష్ణ గారు, మన యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ప్రభుత్వం యొక్క పాఠశాలలో మెగా పేరెంట్స్ డే అనే కార్యక్రమం జరపడం జరిగింది. పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ ఉండాలనే ఉద్దేశం మీద నారా లోకేష్ గారు మంచి శ్రద్ధ తీసుకుని పిల్లలకి బుక్స్ అయితేనేమి, పిల్లలకి బ్యాగ్స్ అయితేనేమి, పిల్లలకి డ్రెస్ అయితేనేమి, ఇవన్నీ కూడా చక్కగా ఉన్నట్లయితే పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో కూడా చదువుకుంటారనే ఉద్దేశం మీద మన నారా లోకేష్ గారు ఈ యొక్క మెగా పేరెంట్స్ డే కార్యక్రమంను రూపుదిద్దారు. అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా వాళ్ళ బాధ్యతాయుతముగా ఈరోజు మెగా పేరెంట్స్ డేని చక్కగా జరపడం జరిగింది. ప్రభుత్వం తరపున కూడా పిల్లలందరికీ ఒక సంక్షేమ పథకం ఉండాలనే ఉద్దేశం మీద తల్లికి వందనం అనే కార్యక్రమం కూడా జరిపారు. గత ప్రభుత్వంలో ఒక పిల్లవాడికి ఇచ్చారు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం అనేది ఇవ్వడం జరిగింది. చాలామంది పిల్లలకి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమము జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇంత మంచి సంక్షేమ పథకాన్ని నడిపించినందుకు ఈ పిల్లల తరపున, తల్లిదండ్రుల తరపున ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు పిల్లలకి మంచి మంచి కార్యక్రమాలు జరిపి ఉపాధ్యాయులు పిల్లలు చక్కగా ఆత్మీయ సమ్మేళనంతో బాగా చదువుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశం మీద నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశము. బడి పిల్లలకు విద్య వైపు ఒక అడుగు ముందడుగు ఈ కార్యక్రమం తీసుకుని మన ప్రభుత్వం ఎంతో మంచి చాలా గొప్ప కార్యక్రమం తీసుకుంది. ఈ విధానాన్ని కొనసాగించడానికి స్కూలు టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎంతో సంతోషించారు. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇంత గొప్పగా జరిగినందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. అయితే ప్రైవేట్ స్కూల్ వైపు చూసే తల్లిదండ్రులకి ఏదంటే అక్కడ క్వాలిటీ ఉంది, విద్యలో ఏదో ఉంది ఏదో ఉందని చెప్పేసి అటువైపు చూసిన పేరెంట్స్కి కూడా ఈరోజు మన స్కూల్ తరపున 581 మార్కులతో ఫస్ట్ ర్యాంకు సాధించడం ఎంతో గొప్ప, చాలా పేరు తెచ్చుకున్నాం. మన జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకున్నాం. అలాగే మంత్రి గారు దగ్గర పేరు తెచ్చుకున్నాం. మన నారా లోకేష్ గారు.
తల్లికి వందనం కార్యక్రమంలో కోటనందూరు జెడ్పీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ తరఫున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన స్టేట్ లీడర్ అయినటువంటి చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే యనమల దివి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రింట్ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామ పెద్దలైనటువంటి వివి కృష్ణారావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్కూల్లో అమ్మకి వందనం, తల్లికి వందనం ఈ యొక్క దీనికి ప్రత్యేకంగా అమౌంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా బిడ్డలకు మంచిగా చదవాలని వాళ్ళకి చక్కటి కిట్లు గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా పిల్లలు మంచి అభివృద్ధిలో వస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఈ స్కూల్లో మండల లెవెల్ ఫస్ట్ వచ్చారు, 581, తర్వాత 572, ఇలాగా బిడ్డలు మండల ఫస్ట్ రావడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఈ ప్రారంభించడం వల్ల పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తులో ఉండాలని, తర్వాత ఈ 10th class కూడా 10కి 10 రావాలనే ఉద్దేశంతో కోరుకుంటూ ఈ యొక్క మాటలను నేను ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో తల్లికి వందనం ఈ సభకు పేరెంట్స్కి, సభకు వచ్చిన అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు పెద్దలందరూ మాట్లాడిన విషయంలో ప్రైవేటు స్కూలుతో పోటీ పడటానికి సిద్ధంగా ఉన్నానని విద్యార్థులు ముందుకు వచ్చినందుకు, ఉపాధ్యాయుల యొక్క కృషితో మేము ముందుకెళ్ళి ఫస్ట్ క్లాస్ తెచ్చుకుంటానన్న విషయంలో పిల్లలందరూ ముందుకు వచ్చినందుకు మరియు ముందడుగు వేశారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చిన డ్రెస్సుల విషయంలోనైతేనే, బ్యాగుల విషయంలోనైతేనే ప్రైవేటు కాన్వెంట్లతో పోటీ పడే విధానంగా హై స్కూల్ని తీర్చిదిద్దే విధంగా ముందడుగు వేయమని చూసిన ప్రకారంగా అందరూ హాజరయ్యి దీన్ని విజయవంతం చేసినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.